బాబు రిక్షా, అయ్యా పెద్దాయన రిక్షా, అమ్మా తల్లి రిక్షా, అమ్మా రిక్షా, రిక్షా అమ్మా. అమ్మా రెండు రోజుల నుంచి ఒక్క కిరాయి కూడా లేదు.
బాబు,
ఎక్కడికి వెళ్ళాలమ్మా?
నన్ను కొంచెం ఇంద్రకీలాద్రి దగ్గర దింపుతావా?
అమ్మా రండమ్మా, కూర్చోండి.
బాబు, అర్ధరాత్రి పన్నెండు గంటలవుతుంది. పైగా ఆ దుర్గమ్మ గ్రామ సంచారం చేస్తుందట. మరి నీకు భయం వేయట్లేదా?
తల్లి దగ్గర బిడ్డలకు భయం ఎందుకమ్మా? అమ్మా ఇంద్రకీలాద్రి వచ్చిందమ్మా, ఏ ఇంటికి వెళ్ళాలమ్మా? అమ్మా కిరాయి ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారమ్మా.
నీ తలపాగాలో పెట్టాను చూడు.
అమ్మా కనకదుర్గమ్మ తల్లి, కరుణించావా?
భయపడకండిరా, మీకు నేనున్నాను.
ॐ श्री कनकदुर्गायै नमः।